మూడు దశాబ్దాల చరిత్రను తిరగరాస్తూ భారీ మెజార్టీతో గెలుపొందిన తమ అభిమాన నాయకుడు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని కలవటానికి దెందులూరు సహా పలు ఇతర నియోజకవర్గాల నుంచి సైతం నిత్యం దుగ్గిరాల క్యాంప్ కార్యాలయానికి వేలాదిగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివస్తున్నారు. తమ అభిమాన నాయకుడితో కలిసి ఫోటో దిగాలని ఎంతో దూరం నుంచి ఎంతో ఆశతో వచ్చి ఫోటో దిగినా కూడా ఆ భారీ కోలాహలంలో ఆ ఫోటోలు కావాలి అంటే అక్కడ ఎవరిని అడగాలో తెలియక ఆ ఫోటో తమకు చేరలేదని వారు నిరాశ చెందకుండా ఉండేలా ప్రతి విషయంలోనూ తన ప్రజల ఇష్టాలకే తొలి ప్రాధాన్యమిచ్చే ప్రజా నాయకుడిగా గుర్తింపు పొందిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఈసారి కూడా తన అభిమానుల సౌలభ్యం కోసం ఒక వినూత్న విధానానికి శ్రీకారం చుట్టారు. ప్రజలకు ఎంతో చేరువైన వాట్సాప్ యాప్ను క్యూఆర్ కోడ్ ద్వారా అనుసంధానం చేస్తూ చింతమనేని మీడియా విభాగం ఆధ్వర్యంలో my photo with Chintamaneni అనే వినూత్న సాంకేతిక విధానాన్ని అమలు చేస్తున్నారు. ఈ విధానంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో ఫోటో దిగిన వారికి ఆయన సిబ్బంది క్యూఆర్ కోడ్ స్లిప్ని వారికి అందజేస్తున్నారు. చింతమనేనితో ఫోటో దిగిన వారు తమ వాట్సాప్లోని కెమెరా ద్వారా ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి my photo with చింతమనేనిలో లాగిన్ అయి తమ ఫోటోలు అలాగే తమ గ్రామస్తుల గ్రూప్ ఫోటోలు అన్నీ కూడా అక్కడ ఉచితంగా పొందవచ్చునని చింతమనేని ప్రవేశపెట్టిన my photo with Chintamaneni అనే వినూత్న క్యూఆర్ కోడ్ విధానం పట్ల పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Sir okay sir. Sir okay sir.
అయితే సరే, ఐదు ఐదు ఐదు.
ఉంటాను.
అలాగే.